ఇంకేదైనా పెద్ద కోర్సులు, డబ్బులు ఖర్చు అయ్యే కోర్సులు చదువుకోలేకపోవచ్చు. కానీ వాళ్ళకి ప్రొఫెషనల్ కోర్సెస్ నేర్పియాలి. ఆ ప్రొఫెషనల్ కోర్సెస్ వాళ్ళు నేర్పిస్తే, వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు వాళ్ళ జీవితంలో స్థిరపడతారు. చాలా కోర్సెస్ ఈ కాలేజీలో ఉన్నాయి, తొమ్మిది కోర్సెస్ ఉన్నాయి. ఈ తొమ్మిది కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎక్కడో దగ్గర మంచి ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగంలో ప్రతిభ కనపరిస్తే వాళ్ళకి శాలరీస్ కూడా మెల్లగా పెరుగుతాయి. అందుకే దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి దీన్ని తొందరగా కంప్లీట్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడికి వచ్చి ఇది కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. అయితే యాభై శాతం పని అయింది, బిల్డింగ్స్ వచ్చేసినాయి. కానీ మనకు మంచి ల్యాబొరేటరీస్ కూడా రావాలి. దానికోసం కూడా ప్రయత్నం చేసి మీకు బెస్ట్ ల్యాబ్స్ వచ్చేటట్టుగా ప్రభుత్వం నుంచి, ప్రైవేట్ నుంచి, విద్యానిధి నుంచి మీకు ఏర్పాటు చేయించే బాధ్యత నాది. ఈ సంవత్సరం మీ స్ట్రెంత్ పదమూడు వందలు ఉంది. గొప్పతనం ఏంటంటే ఇక్కడికి మొత్తం ఉమ్మడి జిల్లా నుంచి కూడా ఈ కాలేజీకి వస్తారు. ఇది కేవలం మహబూబ్ నగర్ పట్టణానికి పరిమితం కాదు, ఈ మొత్తం జిల్లా కోసం ఇది పెట్టింది. ఇక్కడ గద్వాల నుంచి వచ్చింది, నారాయణపేట నుంచి, వనపర్తి నుంచి, కల్వకుర్తి నుంచి, అచ్చంపేట నుంచి, మొత్తం ఉమ్మడి జిల్లా నుంచి ఇక్కడ పిల్లలు వచ్చి చదువుకుంటా ఉన్నారు. మీకు మన జిల్లా సంగతి నేను కొద్దిగా చెప్పాలి. కోహినూర్ వజ్రం తెలుసా? విన్నారా పేరు? వినలేదా? కోహినూర్ వజ్రం ఎక్కడ దొరికిందో తెలుసా? తెలుసా? ఎక్కడ? మన మహబూబ్ నగర్ జిల్లాలో కోహినూర్ వజ్రం దొరికింది. ఇది చాలా మందికి తెలియదు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో మా కోహినూర్ వజ్రం దొరికింది. అప్పుడున్న గోల్కొండ నవాబుల కాలంలో ఆ వజ్రం బయటకు వచ్చింది. అటువంటి కోహినూరు వజ్రాలు మన జిల్లాలో వేల మంది ఉన్నారు. ఎవరు వాళ్ళు? మీరే వాళ్ళంతా. కానీ మిమ్మల్ని సానబెట్టాలి, మిమ్మల్ని మీకు చదువు చెప్పాలి, మీకు మంచి వసతులు కల్పించాలి. మీరు ఏం కావాలనేది మీరే నిర్ణయించుకోవాలి. మీకేం కావాలనేది నిర్ణయించుకొని కష్టపడాలి. కష్టపడంది ఏది రాదు. ఏదైనా వస్తుందా? ఏమి రాదు. ఈ వయసే కష్టపడే వయసు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత మీరు కష్టపడాలనుకున్నా కూడా ఇక కాయ కష్టం చేయాలి, కూలినాలు చేయాలి తప్ప చదువుకునే కష్టం ఉండదు ఇంకా తర్వాత. ఈ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలే మీరు శ్రద్ధ పెట్టి చదవండి. ఇప్పుడు సినిమాలని అవని ఇవ్వని షికార్లని ఫ్రెండ్స్ తోటి అవుటింగ్ అని ఇక్కడ అక్కడ పోయి టైం వేస్ట్ చేసుకుంటే పోయిన ఈ సమయం రాదు. వస్తుందా? రాదు కదమ్మా. ముఖ్యంగా నేను అబ్బాయిలకు చెప్తా ఉన్నా, అమ్మాయిలు మంచిగానే ఉన్నారు కరెక్ట్గానే, అబ్బాయిలే కొద్దిగా ఇంకా లైన్లో పడాలి.
మీరు లైన్లో పడాలి అంటే మీరు ఇంకా కొద్దిగా కష్టపడాలి. మీరు జీవితాన్ని చాలా ఈజీగా తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఈ కాలం అబ్బాయిలు లైఫ్ అంటే చాలా ఈజీ. గారాబం, ఇంట్లో మగపిల్లగాడు పుట్టంగానే గారాబం స్టార్ట్ అవుతుంది. మీరు పుట్టినప్పటి తర్వాత నుంచే గారాబం స్టార్ట్ అయింది. మా మనవడు పుట్టిండు, మా కొడుకు పుట్టిండు, మా అల్లుడు వచ్చిండు అని చెప్పి మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నారు. ఇక రాను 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 ఏమవుతుంది, గారాబం ఎక్కువైతే చదువు తక్కువైతుంది, వ్యసనాలు ఎక్కువైతాయి. అదే అమ్మాయిలు పుట్టినప్పటి నుంచి వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కాబట్టి ఈరోజు పట్టుదలతోటి ఈరోజు అన్ని ర్యాంకులు కూడా అమ్మాయిలకే వస్తున్నాయి. మీ కాలేజీలో ఫస్ట్ ర్యాంక్ అబ్బాయికి వచ్చింది, కానీ మిగతా దగ్గర అమ్మాయిలకే వస్తుంది. మనం జిల్లా నుంచి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినరు, ఎవరైనరు? అమ్మాయే అయింది, అబ్బాయి కాలే. మీరు కూడా కావాలి, మీరు శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ పెట్టాలంటే దోస్తాను తగ్గియాలి, సాయంత్రం పూట షికారు తగ్గియాలి. మీ ఏదైతే ట్రేడ్ మీరు ఎంచుకున్నారో దాని మీద దృష్టి పెట్టాలి.